నమస్తే ఫ్రెండ్స్, నేను మీ journalist vali. ఈరోజు మనతో ఉన్న గెస్ట్ Sekhar Basha. సోషల్ మీడియాలో మళ్ళీ హల్చల్ చేస్తున్నటువంటి కేసు lavanya రాజ్ తరుణ్ కేసులో Sekhar Basha ఏ విధంగా ఫైట్ చేశారో మనమందరం చూసాం. మళ్ళీ కథ మొదటికొచ్చిందా? మళ్ళీ కేసులు పడుతున్నాయి, స్టేషన్ల చుట్టూ తిరుగుతున్న పరిస్థితి కనిపిస్తోంది. అసలు పూర్తిగా ఏం జరుగుతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం శేఖర్ బాషాతో మాట్లాడి. బాషా గారు నమస్తే, బాగున్నారా?
నమస్తే వలి.
చాలా రోజుల తర్వాత మళ్ళీ మిమ్మల్ని ఇంటర్వ్యూ చేస్తున్నా.
ఎస్,
అసలు ఏంటి మళ్ళీ కథ మొదటికి వచ్చినట్టు కనిపిస్తుంది నాకైతే.
మొదటికి వచ్చినట్టు కాదు, మధ్యలో బ్రేక్ వచ్చింది అంతే. బ్రేక్ కూడా నేను సడన్గా బిగ్ బాస్కి వెళ్ళిపోవడం వల్ల కొంచెం గ్యాప్ వచ్చింది, లేకపోతే అప్పుడు కాస్త ముందుకు వెళ్ళేదేమో. సడన్గా వెళ్ళిపోవాల్సి వచ్చింది. అండ్ బిగ్ బాస్ నుంచి వచ్చిన తర్వాత నాకు కొన్ని కమిట్మెంట్లు గట్టిగా వచ్చినాయి, ఈ స్టార్ స్పోర్ట్స్ వాటికి వెళ్ళిపోవడం వల్ల అలా అలా కొంచెం గ్యాప్ వచ్చింది.
ఓకే,
సో తర్వాత ఒక చిన్న వెకేషన్ తీసుకుని ఫ్యామిలీతోటి రావడం రావడం మళ్ళీ డ్యూటీ ఎక్కేసాను.
మళ్ళీ డ్యూటీ ఎక్కేశారు.
అంటే ఎక్కాల్సి వచ్చింది కూడా. అక్కడ నేను ఆల్రెడీ వెకేషన్లో ఉన్నప్పుడే నాకు ఫోన్లు స్పందించండి.
అంటే ఈ లాంగ్ బ్రేక్ తర్వాత మస్తాన్ సాయి మీద లావణ్య కేసు పెట్టింది. మస్తాన్ సాయికి సంబంధించిన ఆయన హార్డ్ డిస్క్లో వీడియోలు కావచ్చు, ఆయన డ్రగ్స్కి సంబంధించి ఇవన్నీ బయటకు వచ్చింది చాలామంది అమ్మాయిలతో.
అంటే చాలామందికి తెలియదు ఏంటంటే మస్తాన్ సాయి మీద పెట్టిన ప్రధానమైన case one zero nine one zero one zero eight లాగా వన్ జీరో నైన్ అదేంటంటే హత్యా ప్రయత్నం, చంపడానికి ప్రయత్నించాడు అన్నట్టుగా. సో మస్తాన్ సాయికి వీడిని చంపాల్సిన అవసరం ఏముంది అనేది మనం ఇక్కడ చూస్తే, హార్డ్ డిస్క్ తీసుకుపోవడానికి వచ్చాడు. ఆ హార్డ్ డిస్క్ ఇవ్వలేనందుకని నన్ను కొట్టి చంపేయడానికి కూడా వెనకాడలేదు అతను. సో హార్డ్ డిస్క్ ఇవ్వకపోతే కొట్టి చంపేసేంత ఏముంది ఆ హార్డ్ డిస్క్లో అంటే మస్తాన్ సాయి పరువు.
ఓకే,
అంటే మస్తాన్ సాయి వాళ్ళ ఆవిడికి సంబంధించినవి, లేకపోతే వాళ్ళ గర్ల్ ఫ్రెండ్కి సంబంధించినవి ఇంకా కొన్ని, అవన్నీ కూడా అతను మరి ఆ పర్వర్టెడో లేకపోతే ఇంకోటేదో తీసి పెట్టుకున్నాడు. ఆ వీడియోస్ పెట్టుకొని
ఇప్పుడు దొంగతనం చేసిందా lavanya హార్డ్ డిస్క్ని?
lavanya దొంగతనం చేసింది ఫస్ట్ పాయింట్. అది ఎప్పుడో గుంటూరుకి వెళ్ళి ఎవరు లేనప్పుడు ఆ హార్డ్ డిస్క్ పట్టుకొచ్చింది. ఆ దొంగతనాన్ని చాలా అద్భుతంగా, దాంట్లో ఎంతోమంది ఆడపిల్లల న్యూడ్ వీడియోలు ఉన్నాయి, వాళ్ళందరినీ నేను రక్షించేయడానికి కంకణం కట్టుకొని అవన్నీ పట్టుకొచ్చాను. పట్టుకురావడం ఏంటి, నిజంగా రక్షించాలంటే అవన్నీ డిలీట్ చేయాలి కదా.
అవును
పట్టుకొచ్చి అది మీడియా ముందుకిచ్చి పోలీసులు చూసే, అంటే ఎవరెవరో ఆడపిల్లల న్యూడ్ వీడియోలు ఏమైనా ఉండేటైతే అది పోలీసులు చూసి మీడియా చూస్తే నువ్వు వాళ్ళకి చేసిన మేలేంటి, సమాజానికి చేసిన మేలేంటి కదా.
అవును.
సో ఒకవేళ అలా వెనక చూడాల్సి వస్తే ఎవరన్నా లేడీ కానిస్టేబుల్ లేకపోతే లేడీ జర్నలిస్ట్కో ఇచ్చి ఇవి ధృవీకరించి ఆ ధృవీకరణ పత్రం మనం సమర్పించాలి తప్ప మీడియాలో ఉన్న మగవాళ్ళు, పోలీసుల్లో ఉన్న మగవాళ్ళు అందరూ కూడా చూసేస్తే వాళ్ళు పరువు పోతుంది కదా.
ఓకే,
సో అది కాకుండా అసలు విషయం ఏంటంటే మనం కొన్ని కాల్ రికార్డ్స్ ద్వారా తెలుసుకుంటుంది ఏంటంటే లావణ్యకి ఇప్పుడు అందరూ మనం ఫస్ట్ అడగాల్సిన question, how is she surviving? దానికి ఇన్కమ్ ఎక్కడొస్తుంది? రాజ్ తరుణ్ నుంచి ఇప్పుడు లేదు, అలాగే చింటూ నుంచి కొన్నాళ్ళు ఉండి తర్వాత ఆపేశాడు, తర్వాత మస్తాన్ సాయి నుంచి నీ కేసు తీసేయాలంటే నాకు ఎంతో కొంత ఇవ్వు
ఇక్కడ ఒక నాకు క్వశ్చన్, ఇంకా అదే బంగ్లాలో ఉంటుందా? రాజ్ తరుణ్కి సంబంధించిన విల్లాలో అక్కడే ఉంటున్నారు.
ఉంటుంది ఉంటుంది.
రాజ్ తరుణ్ నుంచి ఎలాంటి కమ్యూనికేషన్ లేదు, ఇంకా అప్పుడే కట్ అయిపోయింది.
రాజ్ తరుణ్ ఇంకా లీగల్గానే తెలుసుకుందాం అనుకుంటున్నాడు.
ఓకే.
సో ఆ టైంలో ఇప్పుడు డబ్బులు అవసరం ఆవిడకి. మస్తాన్ సాయిని కేసు తీసేయాలన్నా లేకపోతే ఏదైనా సరే, అప్పట్లో మస్తాన్ సాయి కేసు ఉండేది, మస్తాన్ సాయి మీద రేప్ కేసు పెట్టింది కదా గుంటూరులో.
అవును.
తర్వాత ఇక్కడికి వచ్చి అదేం లేదు మేమందరం ఫ్రెండ్సే, నా మీ అదేదో రాజ్ తరుణే నా కావాలని మస్తాన్ సాయి మీద నాతో పెట్టించాడు ఇలాంటివి ఏవో చెప్పింది. సరే what ever, దానివల్ల కేసు కొంచెం వీక్ అయిపోయింది. ఇప్పుడు మస్తాన్ సాయి కొంత ధైర్యం వచ్చింది, ఇన్నాళ్ళు ఆ కేసు పెట్టి నన్ను రకరకాలుగా బ్లాక్మెయిల్ చేసి డబ్బులు గుంజింది. ఇప్పుడు ఏదన్నా ఉంటే ఆ పబ్లిక్ వీడియోనే ఉంది కదా, దిలీప్ సుంకరాయి కూడా కూర్చొని మస్తాన్ సాయికి ఫోన్ చేసి మేము ఇద్దరం ఫ్రెండ్స్, మాకు ఎలాంటివి ఏం లేవు ఇవన్నీ కూడా చెప్పింది కదా. సో కాబట్టి కేసు అక్కడ వీక్ అయిపోయింది, మస్తాన్ సాయి కొంచెం ధైర్యం వచ్చింది, డబ్బులు కూడా మానేసినట్టున్నాడు ఏదో మొత్తానికి. సో మస్తాన్ సాయి నుంచి ఎలాగైనా డబ్బులు పొందాలంటే ఏం చేయొచ్చు? సో మస్తాన్ సాయికి సంబంధించిన వీడియోలు వాళ్ళు ఇవన్నీ ఎక్కడ ఉన్నాయో ఆవిడకి తెలుసు.
ఓహో, అంటే మస్తాన్ సాయి దగ్గర నుంచి డబ్బులు గుంజటానికి ఈ హార్డ్ డిస్క్ని తీసుకొచ్చేసింది.
ఆడియో కాల్ మీరు వినుంటే దాంట్లో చాలా క్లియర్ కట్గా చింటూ ఈవిడే మాట్లాడుకుంటుంటారు. ఒక పక్క పడాల లక్ష్మి ఎప్పుడు లేస్తుంది, లేచి ఎప్పుడే లేచానంటే పెద్ద విషయమే నువ్వు పొద్దున్నే లేచావంటే అంటూ ఉంటుంది. అంటే అదే ఇంట్లో ఉంటుంది పడాల లక్ష్మి అనగానే తర్వాత ఏంటక్క ప్రోగ్రామ్ అంటే బయలుదేరు మనం విజయవాడ వెళ్ళాలి, రింగ్ రోడ్ ఎక్కేసి కార్లో అలా వెళ్ళిపోవాలండి.
అవును, విన్నాను. అవును
that shows there. సరే తర్వాత చింటూ కాల్లో ఉంటాడు, ఇవన్నీ కూడా వింటుంటాడు. చింటూ ఏంటి టాపిక్ ఎటో పోతుంది అంటే మళ్ళీ ఇద్దరు కలిసి ఎటో పెళ్ళి పోయిందని ఒక చిన్న ఇద్దరు కలిసి ఒక పాట పాడుకుంటారు. అయిన తర్వాత సరే సరే ఆ అసలు విషయం ఏంటంటే వీడు మస్తాన్ సాయి నన్ను మోసం చేశాడు, అంటే డబ్బులు ఇస్తానని చెప్పి ఇవ్వలేదు. మస్తాన్ సాయిని ఎప్పటి నుంచో డబ్బుల కోసం అందులో ఒక సిఐఓ ఎవరో ఉన్నారు, ఆయన గుంటూరు సిఐతో ఒక కాల్ మాట్లాడింది, పది కోట్ల డిమాండ్ ఇవన్నీ కూడా మనం లాస్ట్ ఎపిసోడ్లో చూసాం, సీజన్ వన్లో చూశారు మీరు.
అవును
దాంట్లో ఏదో రకంగా మస్తాన్ సాయి దగ్గర నుంచి పది కోట్లు, అక్కడి నుంచి ఐదు కోట్లు, అక్కడి నుంచి రెండు కోట్లు, ఫైనల్గా ఇప్పుడు యాభై లక్షలు. ఇక్కడ ఇప్పుడు అది బేరం పోయి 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 ఇప్పుడు యాభై లక్షల దగ్గర వచ్చింది.
అసలు మస్తాన్ సాయి అసలు ఎట్లా ఇస్తాడు? ఆయన మీద కేసు పెట్టింది, టార్చర్ పెట్టింది.
పెట్టింది కదా కేసు పెట్టింది, కేసు తీయాలంటే డబ్బులు ఇవ్వు,
ఓకే.
అది నీ మీద నేను కేసు తీసేయాలంటే డబ్బులు ఇవ్వు. బేసికలీ ఏంటంటే కేసు తీయడానికి కూడా కుదరదు అట్లాంటి కేసులు అవి, స్టేట్ రేప్ కేసులు ఇలాంటివన్నీ కూడాను పెట్టడం వరకే నీ డ్యూటీ, తీయడం అనేది నీ చేతిలో లేదు. సరే what ever, అది పది కోట్ల నుంచి మొదలు ఇప్పుడు యాభై లక్షల దగ్గరికి వచ్చినట్టుంది. వీళ్ళిద్దరు మాట్లాడుకుంటున్నారు, మస్తాన్ సాయి నాకు డబ్బులు ఇస్తాను మోసం చేశాడని చింటూ అంటాడు. అవును రా ఇద్దరిని మోసం చేశాడు, యాభై లక్షలు ఇస్తానని, అందుకని వాడిని మోసం చేద్దాం అంటది. సో మోసం అంటే ఏంటి మరి ఆ మోసం అర్థం ఏదో రకంగా వాడిని దగ్గర నుంచి డబ్బులు కొంచాలి. సో హార్డ్ డిస్క్ కనుక తీసుకురాగలిగితే మరి మస్తాన్ సాయి దగ్గరికి వెళ్ళి మంచి ఫ్రెండ్గా నటించి అలా ఇలా చెప్పి ఆ ఇంట్లో గుంటూరు నుంచి మరి ఎక్కడి నుంచో తెలియదు, గుంటూరు హైదరాబాద్.
కాదండి, ఇంత పెంట జరిగిన తర్వాత మళ్ళీ మళ్ళీ ఫ్రెండ్స్ అయిపోవటం ఏంటి, మళ్ళీ కలిసిపోవటం ఏంటి?
అదే కదా నాకు అర్థం కాదు, విచిత్రమైన మనుషులు వీళ్ళు నిజంగా. అంటే ఆ డ్రగ్స్ ఎఫెక్ట్ అలా ఉంటుందేమో,
ఇంత కేసులు అయిన తర్వాత సమాజం మొత్తం ఇంత పెంట అయిన తర్వాత అన్ని ఛానల్స్లో ఇదైన తర్వాత
మీకు అర్థం కాలా? అప్పట్లో మస్తాన్ సాయి జైలుకి వెళ్ళాడు ఫస్ట్ సీజన్ వన్లో. ఏది ఈవిడ కరాటే కళ్యాణి, మనం కూడా ఉన్నాం ఆ రోజు. కరాటే కళ్యాణి గారితో ప్రీతి ఉన్నప్పుడు మొత్తం కన్ఫెస్ చేసేసాడు.
అవునవును ఫోన్ కాల్.
కానీ మనోడు నిజంగా టీవీ షోలో ఉన్నట్టు తెలియదు. అంత కన్ఫెషన్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ రోజు అరెస్ట్ అయిపోతాడు మనోడు టక్కుమని. ఏంట్రా ఇదంటే హూనోస్, అంత పరపతి అంత పలుకుబడి ఉందేమో ఆవిడకి. సరే మొత్తానికి మస్తాన్ సాయి అరెస్ట్ అయిపోయాడు.
ఓకే
అరెస్ట్ అయిపోయిన తర్వాత అందరికీ అర్థమైపోయింది లావణ్య గురించి చెప్పాడు, అందుకని నెక్స్ట్ డే అరెస్ట్ అయిపోయాడు, ఇదేదో పట్టించింది అని చెప్పి అనుకున్నారు. కానీ రెండు రోజులకు నెక్స్ట్ రోజుకో మస్తాన్ సాయి కాల్ రికార్డింగ్ వినిపిస్తుంది అందరికీ తీసుకొచ్చి, మస్తాన్ ఎలా ఉన్నావు, ములాఖత్లో అంతా ఓకేనా అని చెప్పి, నువ్వే పట్టిస్తారు మీరే మాట్లాడేసుకుంటారా? ఆవిడ ఒక ఇంటర్వ్యూలో కూడా చెప్తుంది, మేము కొట్టుకుంటాం తిట్టుకుంటాం ఏమైనా చేసుకుంటాం మా ఇష్టం.
కాదండి, మధ్యలో Sekhar Basha ఏదన్నా వాళ్ళకేమన్నా ఎర్రిపప్పలా కనపడుతున్నాడా? వాళ్ళు వాళ్ళు కొట్టుకోవటం ఏంటి, వాళ్ళు వాళ్ళు ఫ్రెండ్స్ అయిపోవటం మళ్ళీ.
అట్లా ఏం లేదు, వాళ్ళు వాళ్ళు కొట్టుకోవడం వల్లే సాక్ష్యాలు బయటకు వస్తుంటాయి. మీకు అర్థమైందా? అక్కడ ఎరుపప్పలేదు కూడా వాళ్ళే. ఇప్పుడు వీళ్ళు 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 కొట్టుకున్నారనుకోండి ఏమవుతుంది, ఈవిడ సాక్ష్యాలు వీడు, వీడి సాక్ష్యాలు ఈవిడే బయటపడుతుంది. ఇప్పుడు మస్తాన్ సాయి దురాఘాతాలను ఈవిడ బయటపెడితే ఈవిడ దురాఘాతాలను ఆయన బయటపెడతాడు. ఎవ్వరు పుణ్యాత్ములు కాదు దీంట్లో.
ఓకే
కాకపోతే పాపాలు ఏ లెవెల్లో ఉన్నాయని మనం అక్కడ చూసుకోవచ్చు. మస్తాన్ సాయి మేబీ డ్రగ్స్ వాడున్న ఇవి ఉన్నాయి. అండ్ అలాగే ఇంకొక కేసు ఉంది ఈ మధ్య, అది ఆ అరెస్ట్ అయిన కేసు ఏదైతే ఉందో సీజన్ వన్లో, అదేంటి తెలుసా, A one A two A three జనరల్గా పెడ్లర్ కేసులు బుక్ చేస్తారు.
ఓకే
ఏ ఫోర్ ఏ ఫైవ్లో ఏ ఫైవ్ అనుకుంటా, దాంట్లో ఏంటంటే ఇన్ఫర్మేషన్ ఇచ్చిన కేటగిరీ. డ్రగ్స్ ఎక్కడ దొరుకుతాయి అంటే ఇదిగో పలానా చోటకి పోరా అక్కడ దొరుకుతాయి, వరలక్ష్మి సెంటర్కి పోరా అక్కడ దొరుకుతాయి అని చెప్పడం కూడా తప్పే. ఇప్పుడు మనందరికీ న్యూస్లో వచ్చేసినా కూడా నువ్వు చెప్పావంటే అది కూడా తప్పు అవుతుంది ఆ సెక్షన్లో.
అంటే మనం ఎంకరేజ్ చేసినట్టు అవుతుందిగా.
బట్ డ్రగ్ పెడ్లింగ్ అయితే కాదు. సరే what ever Mastan Sai ఉంటే, బట్ లావణ్య చేస్తుంది అంటే మస్తాన్ సాయి దగ్గర డబ్బులు ఉన్నాయి, లావణ్యకి కావాలి, సరే చింటూకు కూడా ఏదో కావాలేమో, ఇద్దరు కలిసి ఏదో రకంగా చేస్తున్నారు. సో ఆ రకంగా ఆ వీడియోలు తీసుకొచ్చి మరి డార్క్ వెబ్లో పెట్టి అమ్ముకుందని కూడా ఒక ఆరోపణ ఉంది. డార్క్ వెబ్లో పెట్టుకుంది అమ్మింది వాడు అంటది.
ముందు డీల్ చేశారు, కుదరలేదు, ఇక రంగంలో దిగారు.
అది పట్టుకొచ్చేసిన తర్వాత వీడికి భయంగా ఉంటుంది, భార్య వీడియోలు ఉన్నాయి, గర్ల్ ఫ్రెండ్ వీడియోలు ఉన్నాయి, ఇవన్నీ కూడా పెట్టి ఇది చేస్తుంది, బ్లాక్మెయిల్ చేస్తుంది, ఎలాగైనా సరే దక్కించుకోవాలి. అప్పుడు దాకా ఏదో చిన్న చిన్న అమౌంట్ ఏదో ఇస్తున్నట్టున్నాడు ఇస్తున్నట్టున్నాడు కానీ పెద్ద అమౌంట్ ఒకటేసారి కొట్టాలన్నట్టుగా ఈవిడ ప్లాన్ అనుకుంటా. అదే ఆ యాభై లక్షలు మనం విన్నది. సో వీడు చూసాడు ఎన్నాళ్ళు వాడతానండి ఇది, ఏదైనా సరే చావు రేవు తేల్చుకొని హార్డ్ డిస్క్ తెచ్చేసుకోవాలి, లేకపోతే పెళ్ళం అని ఉంటే ఎవరికి మాత్రం ఉంటుంది. ఓ వెళ్ళాడు, గొడవ అయింది, మొత్తానికి పట్టించేశారు. ఇప్పుడు అవన్నీ కూడా నువ్వు మీడియా ముందుకు ఇచ్చేసి అదేదో సమాజ సేవలాగా ఆడపిల్లలందరి జీవితాలు చూడండి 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 అని చెప్పి, ఏ ఇప్పుడు నిజంగా ఆవిడ ఉన్నాయనుకో, ఒక ఆడపిల్ల వెళ్ళి సార్ వీడు చూడండి సార్ నా న్యూ వీడియో తీసే అని చెప్పి ఎవడ ఎవరితోనా చూపిస్తుందా
ఓకే ఓకే లేదుగా, వాళ్ళ పరువే పోతుంది కదా.
కదా. అలాగే ఇంకొకటి, ఒకవేళ అవసరం ఉంటే ఇప్పుడు వీళ్ళకి డబ్బులు అవసరం, యాభై లక్షలు కావాలని, మస్తాన్ సాయికి డబ్బులు అవసరం కాదు, మస్తాన్ సాయికి ఏం అవసరం, పరువు అవసరం, వీళ్ళకి డబ్బులు అవసరం. సో ఈ పరువుని డబ్బులతో బేరీ చేసుకుంటున్నారు. ఇక్కడ మస్తాన్ సాయి దగ్గర నుంచి డబ్బులు అడుగుతున్న టైంలో మస్తాన్ సాయి ఒక ఏదో కొంచెం థ్రెట్ గమనించాడు, ఏదో అయిపోతున్న జీవితం సంక్రాంతికి పోయే స్టేజ్కి వచ్చేసింది, ఎందుకైనా మంచిది ఇప్పుడు యాభై లక్షలు ఇచ్చే స్టేజ్లో వాడు లేడు, మొత్తానికి నేను చావో రేవో తెగించేసి వెళ్ళిపోతా, లోపలికి వెళ్ళి తెచ్చేసుకుంటా, నాకు ఏదన్నా అయితే ఈ నిజాలన్నీ బయటికి రావాలంటే అని చెప్పి అందరికీ ముందుగానే సాక్ష్యాలని పంపించేశాడు. అందులో కొన్ని నాకు పంపించాడు, కొన్ని కొంత మీడియా మిత్రులు పంపించాడు.
అప్పుడేనా మీరు లావణ్యని డ్రగ్స్తో పట్టిద్దామని చెప్పి అన్నది?
యా, సో అంటే నాకు ఎప్పుడు చెప్పినా ఎవరు చెప్పినా డ్రగ్ పార్టీ ఇట్లా చేసుకుంటున్నారు ఇవన్నీ చెప్తే ఈసారి డ్రగ్ పార్టీ జరిగితే రెడ్ హ్యాండెడ్గా పట్టిద్దాం అని చెప్పి చెప్పాను. బట్ తర్వాత వాడు మాట్లాడుతూ వాళ్ళ తమ్ముడు కూడా గట్టిగా చేస్తున్నాడు డ్రగ్స్ అంటే నేను అప్పుడు అడిగా, ఎందుకంటే ఈ చింటూ కాన్వర్సేషన్ ఇదంతా ఉండింది కదా, ఇది పడాల లక్ష్మి నేను చంపించేస్తా అన్నప్పుడు తను అక్కడే ఉంటున్నట్టుగా తెలుసు మనకు సమాచారం. సో పడాల లక్ష్మి కూడా డ్రగ్స్ చేస్తుందని అడిగా. అంటే లావణ్య ఇంటికి వచ్చి డ్రగ్స్ తీసుకోకుండా వెళ్ళడం అనేది అన్నట్టుగా చెప్పాడు వాడు.
ఇంపాసిబుల్.
చెప్పిన మాట చెప్పినప్పుడు మరి టెస్ట్ చేస్తే పాజిటివ్ వస్తుందని అడిగా.
అదే
ఇది ఈ కాన్వర్జేషన్ లేచిపోయింది. ఇక్కడ నుంచి ఇది అటు అతుక్కుంది, ఏది మస్తాన్ సాయి లేకపోతే నేనే వెళ్ళి పెడతాను అన్న దగ్గర నుంచి ఇది వచ్చిందనమాట.
అంటే కట్ చేశారా, ఎడిట్ చేశారా?
ఎడిట్ చేశారు, క్లియర్ కట్గా ఎడిటింగ్ అది.
ఓకే.
సో అది అండ్ ఒకవేళ ఎడిటింగ్ నేను చెప్పేది అబద్ధం అనుకున్నా కూడా నేను ఎక్కడ కూడా పెడతానంటే పోయి పెట్టు అని చెప్పి చెప్పింది లేదు.
అంటే అది ఎట్లా ఉందంటే మీరు అక్కడికి వెళ్ళి ప్లాన్ ప్రకారం ఎక్కడో చోట పెట్టేసాయి,
నేను అన్న అసలు వాడంటే నేను అవునరా పెట్టరా అని కూడా చెప్పింది లేదు. చెప్తున్నప్పుడు వింటున్నాను, ఓకే ఓకే అని కూడా అలా, ఎస్ అని కూడా అనలా కనీసం. నేను తర్వాత ఇమీడియట్గా అడిగింది, యాక్చువల్లీ నేను
మీరు ఆ కమ్యూనిటీలోకి వెళ్ళటానికి దారి చూపిస్తా అన్నారు.
నేను అల్లా దారి చూపించిపోయా అన్నాడు. సరే నేను అరేంజ్ చేస్తాలే అన్నాను.
అరేంజ్ చేస్తారంటే లోపల పంపించమని కదా.
అదే ఇప్పుడు పట్టించడానికి వెళ్ళాలి కదా లోపలికి, వాడి కారులో వెళ్తే ఖచ్చితంగా వాడని తెలిసిపోద్ది, మరి వాడు ఎట్ట పట్టిస్తాడు కదా, వెళ్ళడానికి ఎంట్రీ కావాలంటే కావాలి. అండ్ నా దగ్గర ఏమైనా కీస్ ఉంటాయా లేకపోతే ఏమైనా ఇస్తానా అడిగితే ఓకే చేస్తా ఉంటాడు, ఇన్ఫర్మేషన్ చెప్తాడని.
ఆ కమ్యూనిటీలో మన ఫ్రెండ్ సర్కిల్ ఎవరన్నా ఉంటే అట్లా త్రూ వాళ్ళ ఇంటికి వెళ్ళినట్టు వెళ్ళి
ఉన్నా అంత సీన్ లేదు. ఆ కమ్యూనిటీలో ఫ్రెండ్స్ కూడా ఎవరు లేరు, ఉండే ఒక రాజధాని ఎక్కడో పోయి తపస్సు చేసుకుంటున్నాడు.
అది నేను చూసుకుంటా అన్నారు మీరు ఆడియోలో.
సి అంటాం ఎందుకంటే ఎవిడెన్స్ ఏమైనా ఇస్తాడని చెప్పి ఒక ఎంకరేజ్మెంట్, నువ్వు పట్టిస్తానంటే సరేరా చేద్దాం అంటాను.
ఓకే.
ఒకవేళ ఏదైనా ట్రై చేసేవాడిని కూడా వాడు నిజంగానే పట్టిస్తానంటే దొంగలు రెడ్ హ్యాండెడ్గా ఎవరన్నా తెలిసిన వాళ్ళు ఉంటే అడిగేవాడినేమో. బట్ అది జరగను కూడా జరగల, ఏమీ లేదు.
దీని మీద దీని మీద పోలీసులు ఏమన్నా మిమ్మల్ని సంప్రదించారా? లావణ్యంని ఇరికించటానికి, లావణ్యను పట్టించటానికి ఒక వర్షన్, నేను లావణ్య వర్షన్ చెప్తున్నా, లావణ్యని ఇరికించే ప్రయత్నం చేశారు, ఇదిగో కాల్ రికార్డ్ అని చెప్పి ఆమె చూపిస్తూ ఉంది.
పట్టించడానికనండి
పోలీసులు మిమ్మల్ని మిమ్మల్ని ఇన్వెస్టిగేట్ చేశారా? ఈ ఆడియో కాల్ ఏంటి, ఏంది ఇది?
అది వాడు తీసుకెళ్ళి పెట్టి దానికి నేను ఏదైనా సహకరించుంటే ఇదిగో నేను వాడితో పాటు నేను కూడా ఏదైనా ముసుగేసుకుని లేదురా ఇక్కడ కాదురా టార్చ్ లైట్ వేసుకుని ఇక్కడ పెట్టా అన్నట్టు ఎక్కడెక్కడ నేను పెట్టమని చెప్పాలా. అండ్ అలానే టెస్ట్ చేస్తే పాజిటివ్ వస్తుందని అడిగితే వస్తుందని చెప్పాడు, అది తప్ప.
ఓకే
సో ఆవిడ చాలా తెలివితేటలతోటి ప్రస్తుతం ఉన్న డ్రగ్ కేసు నుంచి తప్పించుకోవడానికి చేస్తున్న ప్రయత్నం ఇది. ఎందుకు సడన్గా ఇప్పుడు వచ్చింది మళ్ళీ ఆవిడ అంటే ఇదంతా ఒకటి డబ్బు, ఇంకొకటి ప్రస్తుతం ఉన్న డ్రగ్ కేసు నుంచి తప్పించుకోవడానికి. ఈ మార్చి నాలుగున వాయిదా వస్తుంది, ఆల్రెడీ ఒక వాయిదాకి వెళ్ళారు వరలక్ష్మి దాంట్లో, ఈ మార్చి నాలుగున వచ్చే వాయిదాకి అటెండ్ అవ్వాలి.
ఓకే
ఈ లోపల ఏదైనా చేసేసి నేను అహల్య అమాయకురాలని చెప్పి చెప్పేసుకోవడానికి, నన్ను వాళ్ళు ఇరికిచ్చారు వీళ్ళు ఇరికిచ్చారు అని చెప్పి చెప్పేసి చూసారా ఇలాగే నన్ను ఇంతకుముందు కూడా ఇరికిచ్చారు నేను అమాయకురాల్ని అని చెప్పి, ఇంత అమాయకత్వం ఎందుకు ఒక టెస్ట్ తీసుకో సరిపోతుందని నేను అంటున్నా. మరి ఎందుకు టెస్ట్ తీసుకోవట్లేదు ఆవిడ?
ఓకే టెస్ట్ తీసుకుంటే అంటే
ఇప్పుడు నువ్వు దొంగతనం చేయలేదనుకో, ఆ డబ్బులు వజ్రాలు నీ దగ్గర ఉండవు కదా కదా మరి నువ్వు దొంగతనం చేయనప్పుడు వచ్చి ధైర్యంగా చెక్ చేయించుకో.
అంటే ఎన్నాళ్ళు ఉంటుందంటే అది బాడీలో?
రకరకాలు ఉన్నాయి, యూరిన్లో కొన్నాళ్ళు, తల వెంట్రుకల్లో కొన్నాళ్ళు, ఇవన్నీ ఫోరెన్సిక్ వాళ్ళు చెప్పాల్సినవి. బట్ నాకు తెలిసింది కొంత చాలా లిటిల్ అంతే.
నెక్స్ట్ ఇప్పుడు మరి లావణ్యతో లక్ష్మీ పడాల ఉంటుంది. ఎప్పుడైతే రాజ్ తరుణ్ కేసుకు సంబంధించి ఆధారాలు బయట పెడుతున్నారో అప్పుడే లక్ష్మీ పడాల కూడా వచ్చింది. మీ వైపు నుంచి ఏమన్నా ఉన్నాయా అని చెప్పి వెతికే క్రమంలో లక్ష్మీ పడాలని లావణ్య పట్టుకుంది తెలుసు.
కరెక్ట్ అయి ఉండొచ్చు,
మరి అప్పటి నుంచి వాళ్ళు ఫ్రెండ్స్ అయిపోయారు. ఇప్పుడు నిద్రలేచే వరకు వచ్చిందంటే పరిస్థితి ఒకే దగ్గర ఉంటున్నట్టు క్లియర్గా అర్థమవుతుంది.
కరెక్ట్.
మిమ్మల్ని ఫోన్ చేసి ఫోన్లో వాళ్ళ కాన్వర్జేషన్ కొట్టి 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 Sekhar Basha ని చంపాలి అన్న కసి ఎట్లా డెవలప్ అయింది వాళ్ళలో, మీరేమనుకుంటున్నారు?
అంటే వాళ్ళ కేసులు వీక్ అయిపోతున్నాయి ఫస్ట్ పాయింట్. ఈ అమ్మాయి నిజ స్వరూపం నేను బయట పెట్టాను. ఎవరు? పడాల లక్ష్మి అనే అమ్మాయి వర్రె లక్ష్మి అని కంప్లైంట్ ఇచ్చింది. తర్వాత సంవత్సరం కూడా తిరగకుండా కొత్తకోట లక్ష్మి అని ఇంకో పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చింది. ఇప్పుడు పడాల లక్ష్మి, బొర్రె లక్ష్మి, కొత్తకోట లక్ష్మి, లేకపోతే ఇంకేం లక్ష్మి అంటే ఏంటంటే పెళ్లి చేసుకోవడం, వాడి మీద కంప్లైంట్ పెట్టడం, మళ్ళీ ఇంకో స్టేషన్కి వెళ్ళడం, ఇంకోని పెళ్లి చేసుకో ఇంకోని పెళ్లి చేసుకోవడం, ఇంకో స్టేషన్లో కంప్లైంట్ పెట్టడం. విడాకులు అనేది అవ్వాల ఇప్పటిదాకా. మీరు కావాలంటే పడాల లక్ష్మి వాళ్ళ ఆయనతో మాట్లాడతారా? నేను మాట్లాడిస్తాను ఇప్పుడే. వాళ్ళ ఆయన ఒరిస్సాలో ఉన్నాడు, ఆయన మీద four ninety eight A case పెట్టి ఆయనతో పాటు పదహారు మంది మీద పెట్టి
వాళ్ళ ఆయన అంటే ఇప్పుడు వాళ్ళకి డైవర్స్ అయిందా లేదా?
డైవర్స్ కాలా. డైవర్స్ కాకుండానే ఈవిడ అక్కడక్కడ తిరుగుతూ నాకు పెళ్లి కాలేదని చెప్పుకుంటూ ఇంకొకళ్ళు మాటేసి వాడి మీద మళ్ళీ కరెక్ట్గా ఏదో టైం తీసి కేసు పెట్టి
అంటే ఎన్నో పర్సన్ ఇప్పుడు మీరు ఫోన్ చేస్తానన్న పర్సన్ ఎన్నో పర్సన్ వాళ్ళు ఎక్కడ?
ఫస్ట్ పర్సన్ నుంచే మొదలు పెడదాం. కాబట్టి అందరూ ఉన్నారు, నీకు రెండో వాడు దొరుకుతాడు, మూడో వాడు దొరుకుతాడు, అందరూ బాధితులు ఉన్నారు, ఏడు మంది ఉన్నారు నాకు తెలిసి. మీకు ఎవరితో మాట్లాడాలనుకుంటున్నా చెప్పండి.
ఆ లిస్ట్లో మీ పేరు ఏమైనా ఉందా?
నా పేరు కూడా ఉంది కదా, నా పేరు కూడా ఉంది కదా, అందుకనే కదా నేను కంప్లైంట్, నేను బాధితుడిగానే వచ్చాను కదా ఫస్ట్.
మీరు కూడా ఒక బాధితుడు.
నన్ను చేసుకుంటావా, నేను చచ్చిపోతాను, కోసుకుంటాను.
భర్తల లిస్ట్లో మీ పేరుందా?
భర్త లిస్టులో అంత భాగ్యం మాకు దొరకలేదు. నాకు అర్థం కాదు ఏంటంటే
ఎందుకంటే మీరు మీరు బయట ఒక టూర్లు కూడా వేశారు, కారులో తిరిగారు. మీ
బయట టూర్ కాదు అది, ఆవిడ హాస్టల్ నుంచి ఇంటి మా ఆఫీస్ పక్కన పోర్షన్ ఖాళీ అయింది. అంతకుముందు ఆ పోర్షన్లో మా బామర్ది ఉంటుండే, ఆడికి పెళ్లి ఫిక్స్ అయింది. ఆ ఇల్లు సరిపోయి సింగిల్ బెడ్రూమ్ డబుల్ బెడ్రూమ్ తీసుకుని వాడు ఎక్కడ మెదపట్నం పోయాడు. అది ఖాళీ అవుతున్నప్పుడు ఈవిడ అప్పుడప్పుడు వచ్చి మా ఆఫీస్లో కూర్చు కూర్చొని ఈ స్టోరీ సీట్ కూర్చున్నప్పుడు ఈ పక్క పోర్షన్ ఖాళీ అయింది కదా, నేను ఇక్కడికే వస్తా, మా అదేంటిది మా పీజీ మెట్లు వంకర టింకరగా ఉంటాయి, నాకు కాళ్ళు నొప్పులు వస్తున్నాయి, ఇక్కడైతే బాగుంటుంది, ఇక్కడికి వస్తా అని చెప్పి ఆ కాల్ ఇక్కడ కూడా వింటా అంటే వినిపిస్తాను నీకు, వింటా సరదాగా.
ఏం వద్దు కానీ
అయితే వచ్చింది. అలా వచ్చిన ఆవిడ
గతంలో మీ మీద చాలా ప్రేమ ఉందనుకుంటా అండి పడాలక్ష్మికి.
అంటే
మీరు చాలా అప్పట్లో చెప్పేవాళ్ళు స్టోరీలు.
సో అలా అలా వచ్చి తర్వాత ప్రేమిస్తావా వస్తావా, మెల్ల రోజు రోజుకి ఇది చేసుకొని మీ ఆవిడని చంపి మీ పిల్లల్ని చంపేస్తా, నాకు ఆవిడే అడ్డు, ఆవిడ లేకపోతే నువ్వు నాతో ఉంటావు, ఇంక ఏంటేంటో ఇలా సైకోలాగా మాట్లాడుతూ ఇది చేస్తుంటే ఇంకా నేను డైరెక్ట్గా వెళ్ళి పోలీస్ కంప్లైంట్ ఇవ్వడం.
కానీ ఆ కారులో ఆ తీసిన సెల్ఫీ వీడియో
కారు అది చెప్తా.
మీరు చాలా హ్యాపీగా ఉన్నారు అందులో. ఆమె ఆమె ఏదో బెదిరించి మీ మీద.
అలా ఇలా బెదిరించి ఎక్కింది ఏం కాదు, నేను అలా కూడా ఏమన్నా అది ఆ ఓవరాల్ జర్నీలో నాకు ఆ సైకోయిజం అప్పటికి ఇంకా ఏం స్టార్ట్ కాలే. ఆవిడ రా ఆవిడ హాస్టల్ నుంచి వచ్చే రోజు అది పీజీ నుంచి మా ఆఫీస్ పక్కన పోర్షన్ ఖాళీ అయింది కదా, వస్తున్నప్పుడు ఒక ట్రాలీ మాట్లాడుకుంది, వచ్చింది. ఆ ట్రాలీతో పాటు ఇంకా కొంచెం ఎక్స్ట్రా లగేజ్ ఉండిపోతే ఆ లగేజ్ గురుజీ మీరు కూడా వస్తారా మీ కార్లో కొంచెం పెట్టుకుంటాను. సరే కారు తీసుకెళ్తే మొత్తం ఇన్ని లగేజ్లు పెట్టింది వెనకాల పెట్టి, ఈ ముందు సీట్లో కూడా పెట్టింది. సో మరి ఎన్నాళ్ళ సరుకు తెలియదు కానీ దాని నిండా బొద్దింకలు, చిన్న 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 బొద్దు పుట్టలకు తుక్కు తుక్కు తుక్కుని వస్తున్నాయి. సో అదొకటి కొంచెం జరిగి ఇటు కూర్చుంటే మధ్యలో కూర్చుంది యాక్చువల్గా, మధ్యలో కూర్చున్నప్పుడు ఈ హ్యాండ్ బ్రేక్ గేర్కి ఇది తగులుతుంది. సరే ఇటు వచ్చింది, ఇటు వచ్చినప్పుడు ఆమె ప్రతీదీ తీసుకుంటా ఉంటుంది, ఊ అంటే సెల్ఫీ, ఆ అంటే సెల్ఫీ తీసుకుంటా ఉంటుంది. సో అలా అప్పుడు ఏదో కార్లో ఏదో పాట వస్తుంటే ఆ పాటకి ఏదో రీల్ చేసుకుంటా అన్నట్టుగా ఏదో పెట్టుకొని ఇది మీరు గమనిస్తే ఆమె ఒళ్ళో కూర్చోాలి, ఆ పక్కన ఎక్కడో కూర్చొని ఉంటుంది, ఆ పక్కన కూర్చొని ఉంటుంది, ఇట్లా ఇట్లా చేసుకొని ఉంటుంది, ఇట్లా చూసుకుంటే నేనేమి ముద్దులు ఆవిడ మీరు ఆవిడ కొంచెం ఇటు తిరిగినప్పుడు కూడా నేను ఇట్లానే అంటాను తప్ప దగ్గరికి పోవాలా. అవి పెద్ద విషయాలే కాదు నిజం చెప్పండి. ఇంకా దారుణంగా దగ్గరగా ఉన్న సిచ్యువేషన్లు కూడా ఉండే. అంటే చూసే కోణాన్ని బట్టి ఉంటుంది అంతే. ఇప్పుడు ఊళ్ళల్లో చాలాసార్లు ఎంత మీకు ఈ ఏళ్ళ రేపట్లో సెవెన్ సీటర్ ఆటోలో పోయినా కూడా పక్కన కూర్చుంటారు కదా, నలుగురు ఎక్కారనుకో ఏం చేస్తారు, ఒకడు వాళ్ళు ఒకళ్ళు కూర్చుంటారు.
ఓకే, అంటే అప్పటికే మీకు మ్యారేజ్ అయింది కదండి?
మ్యారేజ్ అయింది ఆవిడ తెలుసు అన్నీ, మ్యారేజ్ అయింది. మా ఇంటికి మా ఇంటికి వచ్చిన తర్వాత ఆ ఫోటోలు కూడా తీసుకొని మా ఇంట్లో ఒక
ఓకే, అంటే మీ మీ మీద ప్రేమ ఉంది ఆమెకి, నన్ను ప్రేమిస్తావా చస్తావా అని చెప్పి లిటరల్గా మిమ్మల్ని అట్లా.
అది ఆవిడ మోడస్ ఆఫ్ ఆపరండి. సి ఫస్ట్ నీకు సోపేస్తారు, తర్వాత ప్రేమిస్తున్నా అని చెప్తారు, తర్వాత ఒకవేళ లొంగలేదనుకో సూసైడ్ డ్రామా ఆడతారు.
అంటే ఇప్పుడు ఈ కక్ష సాధింపు అంతా Sekhar Basha నా మాట వినలేదు, నేను చెప్పినట్టు వినలేదు, నాకు దక్కలేదు, ఇంతేనా?
అంతే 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 రిజెక్టెడ్.
ఓకే,
వింటావా?
అంటే మీ మీద అంత ప్రేమ ఉన్నది.
ఆయన నా మీదే కాదు, నీకు అది ప్రేమ అని అనుకోకు, that's an extortion technique, అది హనీ ట్రాప్.
అదేలేండి. ఇప్పుడు కొట్టి కొట్టి చంపేంత పరిస్థితి లావణ్యతో కలిసిన తర్వాత స్టార్ట్ అయిందంటారా? అంతకు ముందు నుంచే ఉందా మీ మీద కక్ష తీర్చుకోవాలి?
ఏంటంటే ఎప్పుడైతే మీడియాలో వచ్చేసిందో ఇప్పుడు ఆవిడకి దందా బంద్ అయిపోద్ది. ఇప్పుడు ఇంకో చోట చేసుకోవాలి, ఈ వీడియో చూసిన వాళ్ళు ఎవరు కూడా అమ్మో పదాల లక్ష్మి అంటే కొంచెం జాగ్రత్తగా ఉండాలి అని చెప్పి ఒక భయం ఉంటుంది. సో ఎక్కడైనా కొట్టు, నువ్వు నా దందా మీద కొడితే ఎట్లా అనేది ఆవిడకి కోపం అనుకుంటా.
ఓకే
అది కాకపోతే నేను ఎందుకు మీడియాకి వచ్చి చెప్పాల్సి వచ్చిందంటే, ఇప్పుడు చంపేస్తా, నీ పిల్లల్ని చంపేస్తా, పిల్లల్ని చంపేస్తా అంటే నేను సరే పోలీస్ స్టేషన్కి వెళ్ళి మా చెప్పుకున్నా. చెప్పుకున్నప్పుడు సరే కంప్లైంట్ తీసుకున్నారు, రిసిప్ట్ అయితే ఇచ్చారు. కానీ నాకైతే ఒక కానిస్టేబుల్ కూడా పట్టలేరు కదా రోజు, అలా నేను ప్రైవేట్ సెక్యూరిటీ రోజు పెట్టుకొని తిరగలేం కదా.
ఓకే
సో మీడియాలో వచ్చిందనుకో, రేపు నాకేదన్నా అయితే ఆవిడకే ఉందని చెప్పి తెలియాలి కదా, అప్పుడు నా జోలికి రాదు.
ఓకే
అందుకే మీడియాకి వచ్చా.
ఇప్పుడేంటి పరిస్థితి పిఎస్లో?
ఇప్పుడు లాస్ట్ టైం కూడా ఇచ్చాను కదా సార్, అప్పుడే మీరు పట్టించుకొని అంటే ఇంత దూరం వచ్చిండేది కాదు, ఇప్పుడు చూడండి చంపేస్తాననేదాకా. అప్పుడు లాస్ట్ టైం ఏంటంటే అమ్మాయి కదా ఏదో కోపంలో అని ఉంటుందిలే, నువ్వు మరి ప్రతిదీ సీరియస్గా చంపేస్తానంటే నిజంగానే చంపేస్తారా, అంత సీన్ ఉండదు అని చెప్పి ఇప్పుడు లిటరలీ ప్లాన్ కదా, అక్కడికి వస్తాడు గ్లౌజులు పెట్టుకొని చంపేద్దాం, ఇక్కడికి వస్తాడు కొట్టి కొట్టి చంపేద్దాం. సో ఇంకా వాళ్ళు ఛాన్స్ తీసుకోలేదు, సార్ మీకు I think you need protection, మీకు చెప్పమంటే పోలీస్ సెక్యూరిటీ చెప్తాం అది అన్నారు.
okay
ఫస్ట్ అయితే కేసు కడితే మనకి కాస్త కవర్ వస్తుందని చెప్పి చెప్పారు.
ఓకే ఇస్తాన్నారా సెక్యూరిటీ?
జరుగుతుంది అంత. నేను అంటే గన్ లైసెన్స్ కూడా అప్లై చేస్తున్నా ఇన్ కేసు, అంటే అది వినుంటే మీకు ఎంత భయంకరంగా ఉందో అర్థమవుతుంది.
అవును విన్నానండి నేను.
అదే
కొట్టి కొట్టి చంపాలి, ముందు మనం సేఫ్టీ మెజర్మెంట్స్ ఏంటో మనం చూసుకుందాం అని చింటూ కూడా అంటాడు కదా.
అవును, అదే బాగా ఫాలో అవుతున్నాం. అయితే
ఇప్పుడు నెక్స్ట్ మీరు ఏం చేయబోతున్నారు లావణ్య విషయంలో కావచ్చు, లేదంటే పడాలక్ష్మి విషయంలో?
లావణ్య విషయంలో అయితే అంటే ఎవరైనా సరే ఫస్ట్ ఆఫ్ ఆల్ జైలుకి వెళ్తే నాలుగు రోజులు బెయిల్ తీసుకొని వచ్చేస్తారు. లావణ్య జైలుకి వెళ్ళింది ఇట్లాంటి పనులు చేసి నాలుగు రోజులు I mean నలభై ఐదు రోజులు ఉండింది, వచ్చేసింది, బెయిల్ తీసుకొని వచ్చేసింది. తర్వాత మళ్ళీ అదే పంద మార్చుకోకుండా చేస్తూ ఉంటే ఇప్పుడు ఏంటి, ప్రీతికి బలవంతంగా డ్రగ్స్ అలవాటు చేసింది, ఇంకో కొంతమందికి బలవంతంగా డ్రగ్స్ అలవాటు చేసిన సాక్ష్యాలన్నీ ఉన్నాయి ఇప్పుడు. సో ఇవన్నీ వెలుగులోకి తీసుకురావాలి. అంటే నా ఉద్దేశంలో చాలా పెద్ద తప్పేంటి తెలుసా, సరే అక్రమ సంబంధాలు వాళ్ళ పర్సనల్ చాయిస్, వీళ్ళతో ఉన్నారా వాళ్ళతో ఉన్నారా, వీళ్ళతో ఉంటూ వాళ్ళతో ఉన్నారా, వాళ్ళతో ఉంటూ వీళ్ళతో ఉన్నారా, అందరితో కలిసి ఒకటేసారి ఉన్నారా, ఇవన్నీ
వాళ్ళ వాళ్ళు ఏదైనా చేసుకునేయండి.
అది నైతికంగా మనం బయట విని చిచ్చి చిచ్చి ఈ అమ్మాయి ఇలాంటిదా అనేది వదిలేద్దాం. కానీ సమాజానికి బాగా భ్రష్టు పట్టించేవి ఏంటంటే కేసులు పెట్టడం.
అంటే నువ్వు అక్రమ సంబంధాలు పెట్టుకో, ఎవడు అడగడు, కానీ పెట్టుకొని పెట్టుకున్న ప్రతి ఒక్కడు నన్ను మోసం చేశాడని చెప్పి వెళ్ళి వాళ్ళతో వాళ్ళ మీద కేసులు పెట్టి వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు గుంజడమో లేకపోతే ఇంకోటో ఇంకోటో. రాజ్ తరుణ్ మీద కేసు పెట్టింది కేవలం డ్రగ్స్ నుంచి తప్పించుకోవడం అన్నట్టు కనిపిస్తుంది. ఎందుకంటే రాజ్ తరుణ్ నన్ను ఇరికిచ్చాడు, అప్పుడు రాజ్ తరుణ్ ఇరికిచ్చాడు, ఇప్పుడు masthan sai ఇరికిచ్చాడు, పక్కన Sekhar Basha కూడా పెట్టుకున్నాడు. సో ఇలా తప్పించుకోవడానికి చేసే ఆ ప్రయత్నాలన్నీ బయట పెట్టడం. అలాగే ఇవన్నీ చిన్న విషయాలు, నిజంగా చెప్పాలంటే అసలు పెద్ద విషయం జీవితాలు నాశనం చేయడం. అమ్మాయిలు ఇరవై ఏళ్ళు ఇరవై ఒక్క ఏళ్ళ పిల్లలు ఏదో పని కోసం అక్కడికి వస్తే వాళ్ళకి నోట్లో పిల్లేసేసి కోకు పోసేసి చేయడం అంటే బలవంతంగా ఇది డ్రగ్గు నీకేస్తా నీకేస్తా అని చెప్పరు, ఇది ఒకసారి నోరు తెరిచి టక్.
కాదు ఇప్పుడు ఇప్పుడు లావణ్య గురించి మొత్తం తెలిసింది, ఇట్లా చేస్తుంది ఇట్లా చేస్తుంది అని చెప్పి కొన్ని ఆధారాలు మీరు బయట పెట్టారు. ఇంకా లావణ్య పంచన చేరి అక్కడ పనిచేయటము లేకపోతే ఇంకోటో వాళ్ళ పెద్దవాళ్ళకు కూడా తెలిసి ఉంటుంది కదా, ఇక్కడ ఇంత రాద్ధాంతం జరిగింది, ఇంత న్యూసెన్స్ అయిందని చెప్పి, ఇంకా అది జరుగుతుందని చెప్పి అనుకుంటున్నారా మీరు? అది ఇంకా చాలామందిని చెడగొడుతుందని చెప్పి మీరు భావిస్తున్నారు ఇంకా?
ఎందుకు ఎందుకు అనుకోకూడదు? ఖచ్చితంగా అనుకోవాలి. ఎందుకంటే ఒక టెస్ట్ తీసుకోవాలి. ఇప్పుడు నిజంగానే మంచి మనిషి అయిపోయి మారిపోయింది అనుకుంటే ఇప్పటికీ టెస్ట్ తీసుకోవాలి కదా. ఒకవేళ నువ్వు నిజంగానే ఆవిడ కంప్లైంట్లో రాస్తుంది నేనేం మంచిదాన్ని అని చెప్పట్లేదు, మంచిదాన్ని అని చెప్పట్లేదంటే ఏమేమి తప్పులు చేసావు అవి రాసి వాటికి కన్ఫెషన్ అయ్యి దానికి శిక్ష అనుభవించిపో, అంతే కదా. నువ్వు మంచిదానివి కాదు నువ్వు తెలుసుకున్నప్పుడు నువ్వు చేసిన తప్పులేంటి వాటికి వెళ్ళి సరెండర్ అవ్వు. అప్పుడు ఆ సరెండర్ అయిన దానికి ఏదన్నా కొంత శిక్ష తగ్గిస్తే తగ్గిస్తారేమో, కానీ నేను మంచిదాన్ని కాదని ఒక మాట చెప్పేసాను కదా, నా గురించి మాట్లాడకండి. ఇంకా అద్భుతమైన స్ట్రాటజీ.
అంటే లావణ్య చేసిన తప్పుకు శిక్ష అనుభవించేదాకా నేను వదిలిపెట్టను అంటారు.
ఆవిడ చేసిన తప్పులు వదిలేద్దాం, నేరాలు ఘోరాలు. చిన్న పిల్లలకి ఇరవై ఇరవై ఒక్క ఏళ్ళ పిల్లలకి డ్రగ్స్ అలవాటు చేయడం అనేది మాత్రం చాలా దారుణం. ఆ ప్రీతికి సంబంధించిన అప్పట్లో మనం వెళ్ళి ఎఫ్ఐఆర్ చేయడానికి వెళ్తే మన దగ్గర సాక్ష్యాలు లేవు, ఇప్పుడు ఉన్నాయి
ప్రీతిది అది పాత కేసు అయిపోయింది, ఇంకా జరుగుతుంది అది. అలాంటి వాళ్ళు ఇంకా తయారు చేస్తున్నారా?
మనకి. కొంత అంటే ఆల్రెడీ కొంతమంది ఎవరో చిన్న చిన్న పిల్లలు ఇరవై ఇరవై ఏళ్ళ పిల్లలు అక్కడికి వస్తున్నారని చెప్పి తెలుస్తుంది, కానీ వాళ్ళు ఉన్నారో లేదో తెలీదు. బట్ ఇప్పుడైతే లేటెస్ట్గా మరి పడాల లక్ష్మిని కూడా చెక్ చేయాల్సి వస్తుంది.
మీరు ఆధారాలు సేకరిస్తారు కదా, అక్కడ ఏం జరుగుతుందని.
ఎందుకంటే ఆవిడకి కూడా ఇచ్చిందా లేదా. పడాల లక్ష్మి డ్రగ్ టెస్ట్ చేయించుకుంటే ఆవిడకి నిజంగానే ఇంతకుముందు ఆవిడకైతే గంజాయి అలవాటు ఉందనేది నాకు తెలుసు, బట్ ఈ అలవాటు ఉందా లేదా అనేది ప్రూవ్ అవుతుంది.
ఆమె గంజాయి తీసుకోవటం మీరు చూసారా?
చూశాను, నా కళ్ళతో చూశాను.
ఓకే, ఇప్పుడు అదే దారిలో డ్రగ్స్ కూడా తీసుకుంటుందని చెప్పి ఒక అనుమానం, లావణ్యతో ఉంటున్నారు కాబట్టి.
అది అది అడిగాననే నేనే గంజాయి అమ్ముకుంటా అని చెప్పి పెట్టింది కంప్లైంట్లో. ఆవిడ చేసే పనులన్నీ అవతల వాళ్ళ మీదకి ఆపాదించేసి మనం ఇవి చేస్తున్నామని చెప్తుంది అనమాట.
ఓకే,
నేను గంజాయి అమ్ముకుంటానంట, నాకు డబ్బులు లేవు, మరి నేను బ్రతల హౌస్లు పెట్టుకుని నడుపుకుంటానంట, ఇలా నోటికి వచ్చిన కంప్లైంట్లన్నీ పెట్టేసి ఇచ్చేసి అవన్నీ కూడా తీసుకు ఇదిగో చూడండి వీడు ఇవన్నీ చేస్తాడు, సంబంధం లేని
అది అటు ఉంచితే ఈ మధ్యకాలంలో రాజ్ తరుణ్తో మాట్లాడారా మీరు?
మాట్లాడాను.
ఏంటి ఆ కన్వర్జేషన్ చెప్పొచ్చా? మీ మధ్య ఉన్న సీక్రెట్స్ ఉన్నాయి ఇంకా?
ఏం లేదు, మామూలుగా ఈ విషయాలన్నీ మాట్లాడుకుంటాం, బయట జరుగుతున్నవి.
అంతే, ఇంకా షూటింగ్ సంబంధించి
మళ్ళీ స్టార్ట్ అయింది ఏంటండి బాషా గారు ఇట్లా?
అది కాదు, కానీ నువ్వు మరీ ఇంత ఋషిలాగా ఎక్కడో పోయి బతుకుతూ నీ ఇల్లు వదిలేసి ఏమి వద్దా నీకు ఇలా చేస్తావా, ఎక్కడో వేరే ఇంట్లో ఉంటున్నాడు. ఫస్ట్ నేను అడిగింది ఏంటి, ఈసారి ఈ ఇల్లు ఎవరికి ఇస్తున్నావు అని అడిగా. ఈ ఇల్లు అద్దిల్లు భయ్యా అన్నాడు.
ఇది లావణ్య ఉంటుందా?
ఆహా, ఆ ఇల్లు వదిలేసి ఇక్కడికి వచ్చావు, ఈసారి ఈ ఇల్లు ఎవరికి ఇస్తావు అని అడిగా.
ఓకే,
అంటే ఇది అద్దిల్లు భయ్యా, అద్దింట్లోనే ఉండు, నువ్వు నేను కొనుక్కోకని చెప్పా.
అంటే ఇప్పుడు ఆ ఇల్లు లావణ్యకి ఇచ్చేసినట్టేనా? అట్లా ఫిక్స్ అయిపోయిందా?
లీగల్గా ఫైట్ చేద్దాం, వచ్చినప్పుడు మనకి వస్తుంది, కంగారు పడద్దు అని చెప్పి. ఆ మనిషి సహనానికి
అయితే ఇక్కడ నాదో ప్రశ్న, అంటే ఇల్లుకు సంబంధించి ఇప్పుడు లావణ్య ఉంటుంది విల్లాకు సంబంధించి మీరు డ్రగ్స్ కేసులో ఇరికిచ్చేసి లావణ్యని శాశ్వతంగా జైలుకి పంపించేసి ఆ ఇల్లుని రాజ్ తరుణ్ది కాబట్టి రాజ్ తరుణ్ హ్యాండ్ ఓవర్ చేసుకునే బాధ్యత రాజ్ తరుణ్ మీకు అప్పగించాడు. ఆ టాస్క్లో భాగంగానే మస్తాన్ సాయితో ఫోన్ కాల్స్ ఇరికించటాలు.
బాగుంది, స్టోరీ బాగుంది, కానీ ఈ ఇరికించడం అక్కర్లా, పట్టించడం. ఆవిడ నిజంగా చేస్తుంది అనుకో పట్టించేయచ్చు, దాన్ని ఇరికించడం ఎందుకు అనుకోవాలి. ఇంకొకటి, మళ్ళీ కొత్తగా ఇప్పుడు ఒక మనిషిని ఒకసారి ఉరిదీస్తే చస్తాడు, రెండు సార్లు మూడు సార్లు ఉరిదీయక్కర్లా. ఆవిడ మీద ఆల్రెడీ రెండు సార్లు డ్రగ్ కేసులు ఉన్నాయి, అయ్యే తేలేదు. ఇప్పుడు కొత్త కేసులు ఎన్ని కేసులు పెట్టుకుంటారు? రెడ్ హ్యాండెడ్గా సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లో ఆవిడ దిగుతున్నప్పుడు పట్టుకున్న వీడియో నువ్వు చూడలేదా? అమ్మో తీయకండి, నాకు తీయకండి, నా ఓపెన్ చేయండి. ఎందుకు ఓపెన్ చేయకూడదు? మీ దగ్గర డ్రగ్స్ లేవనుకో నువ్వేమంటావు? ఓపెన్ చేయంటావు. ఒకవేళ నేను ఇరికిచ్చారనుకో, నువ్వు అన్నట్టు ఇరికిచ్చారా పట్టించారా చూడు, ఇరికిచ్చారనుకో, ఓపెన్ చేయకుండా డ్రగ్స్ ప్యాకెట్ కనబడితే అమ్మ నా దాంట్లో ఎవరు డ్రగ్స్ పెట్టారు, ఆ ఎక్స్ప్రెషన్ ఉండాలి. నీ దగ్గర ఆల్రెడీ డ్రగ్స్ ఉన్నాయి నీకు తెలిస్తే ఆ ఎక్స్ప్రెషన్ ఎలా ఉంటుంది, అదే ఎక్స్ప్రెషన్ అక్కడ. ఓపెన్ చేయడానికి లేదు, ఓపెన్ చేయడానికి లేదు, కుదరదు, మా అమ్మ వాళ్ళు రావాలి. ఏంటది? దొంగ దొరికిపోయింది.
ఓకే,
దొంగని పట్టిస్తారు, అమాయకులు ఇరికిస్తారు. అక్కడ దొంగ లేకపోతే ఇది అనేది ఎక్స్ప్రెషన్ బట్టి అర్థం చేసుకోవచ్చు. సో మీ దాన్ని ఏమంటారంటే గ్రామర్ని కరెక్షన్ చేసుకోవాలి.
అది అంటే కోర్టులు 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 ఎక్స్ప్రెషన్లు చూడరుగా, ఆధారాలు ఆధారాలు చూస్తాయి.
ఆధారాలు బేసికలీ ఈ వీడియో ఆధారం అనేది ఎవరి దగ్గర లేదు, మనం చూపించాం.
ఓకే,
ఓకే, ఎలా అది కూడా ఈ ఆధారం ఎక్కడి నుంచి వచ్చింది? లావణ్యే మనకు చూపించింది.
మీరు మస్తాన్ సాయితో మాట్లాడి కాల్ రికార్డు ఉంది కదా, అది నాది కాదు ఎడిట్ చేశారన్నారు కదా, అది ఫోరెన్సిక్
పంపించుకోవచ్చు, అదే ఫోరెన్సిక్ పంపిస్తే తెలియదు నాకు, వాళ్ళ పోలీసులే పంపించుకోవాలి.
వెళ్ళిందా?
అది ఫోరెన్సిక్ వెళ్ళినా కూడా ఏముంది అక్కడ?
ఓకే,
ఇప్పుడు నేను నేను ఎప్పుడు ఏమి అంటే నేను సత్పురుషుడిని లేకపోతే చాలా సన్మార్గంలో నడిచేవాడివైతే మస్తాన్ సాయి ఎప్పుడైతే ఆ డ్రగ్స్ తీసుకెళ్ళి అక్కడ పెడతానన్నాడో నువ్వేం చెప్పాలి? తప్పు నాయనా, ఇలాంటివన్నీ చేయకూడదు, ఇలాంటివి చేస్తే పురుగును పడిపోతావు, ఇట్లాంటివన్నీ చెప్పాలి. అవునా? వాడిని కూర్చోబెట్టి నేను ఈ కథలన్నీ చెప్పాను అనుకో, వాడు ఇంకోసారి నాకు ఫోన్ చేసి ఇన్ఫర్మేషన్ ఎందుకు ఇస్తాడు? అవునా కదా?
కానీ లావణ్య కా లావణ్య సైడ్ నుంచి ఆమె కాల్ రికార్డింగ్స్ ఆమె మీరు బయట పెడుతున్నారు, మీ సైడ్ నుంచి వాళ్ళు కొన్ని బయట పెడుతున్నారు.
అలా అని నేను పెట్టమని కూడా చెప్పలేదు. నేను ఎందుకు బయట పెడతాను? లావణ్య కాల్ రికార్డింగ్స్ masthan sai బయట పెడతాడు, లేకపోతే చింటూ బయట పెడతాడు.
అదేనండి.
ఇప్పుడు వీళ్ళిద్దరు కొట్టుకున్నప్పుడు లేకపోతే ప్రభాకర్ రెడ్డితో కొట్టుకుందనుకో, ఆ ప్రభాకర్ రెడ్డి బయటపెడతాడేమో, ఇంకోళ్ళు ఎవరితో కొట్టుకుందనుకో.
అంటే ఈ ఈ కాల్ రికార్డ్స్ అన్నీ కూడా వీళ్ళు ఇంత దుర్మార్గంగా ప్రవర్తిస్తున్నారని చెప్పి దీన్ని కన్సిడర్ చేస్తుంది ఆ కోర్టు? అంటే నాకు డౌట్ అడుగుతున్నాను.
చాలా మంచి ప్రశ్న అవ్వాలి. ఎందుకంటే ఇప్పుడు నువ్వు నా గుండె నీ గుండె కాల్ విన్నావు కదా, అలాగే మంచం కోళ్ళు విన్నావు కదా. విన్నప్పుడు బయటకు వచ్చి ఆవిడ ఇది నాది కాదు, ఇది ఎడిటెడ్ ఆడియో, లేకపోతే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో నా వాయిస్ క్రియేట్ చేశారు అని చెప్పి అని ఉందనుకో, అది వేరే తీరు. ఆవిడేముంది, మీడియా ముఖంగా వచ్చి నే మేము ఇలాగే మాట్లాడుకుంటా ఉంది అంటే అది ఆవిడ వాయిస్ అని ఒప్పుకుంది, మేము ఫ్లర్టింగ్ ఇలాగే చేసుకుంటా ఉంది ఫస్ట్ డే. రెండో రోజు దిలీప్ శంకర్ పిలిచి బాగా తిట్టినట్టున్నాడు, అలా అంతా చెప్పకూడదు ఎడిటెడ్ అని చెప్పంటే రెండో రోజు నాలుగు ఖర్చుకొని ఈ ఆ ఒక ఆడియో ఈ ఒక ఆడియో కలిపి ఎడిట్ చేశారంటది రెండో రోజు. సో బేసికల్లీ ఏంటంటే ఆ వీడియోని కోర్టు అడ్మిట్ నిజంగానే చేసుకోకపోయినా ఆవిడ ఈవిడ అడ్మిట్ చేస్తే అది అడ్మిట్ చేసుకున్నట్టే కదా. ఇది నాదే అని ఈవిడ చెప్పిన రికార్డ్ ఆన్ మీడియా ఉంది కాబట్టి this is admissible evidence. దానికి దీన్ని జతపరిస్తే దానికి శాంటిటీ వస్తుంది.
ఓకే, అంటే ఇన్ని జతపరుస్తారు వాళ్ళు అంటున్నా.
అది ఖచ్చితంగా అంటే మనం జతపరిచి ఇవ్వాలి. పబ్లిక్ ప్రాసిక్యూటర్ పబ్లిక్ ప్రాసిక్యూటర్ అయినా పబ్లిక్ ప్రాసిక్యూటర్కే ఇవ్వాలి ఇవన్నీ,
అదేలేండి, చూద్దాం. ఈ మరిన్ని ఆధారాలతో Sekhar Basha మళ్ళీ ముందుకు వస్తాడని చెప్పి మీ ఫ్యాన్స్ అందరూ కోరుకుంటున్నారు. లావణ్యకు సంబంధించి, పడాలక్ష్మికి సంబంధించి మళ్ళీ అడ్డంగా బుక్ చేయడానికి Sekhar Basha అతి త్వరలోనే రాబోతున్నాడని చెప్పి అంటా ఉన్నారు.
దొంగని పట్టించడానికి.
చూద్దాం, మళ్ళీ మరిన్ని ఎవిడెన్స్తో వచ్చిన తర్వాత మళ్ళీ ఒకసారి మనం మాట్లాడదాం. Thank you very much.